Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గట్టుపల్లి సురేష్ బాబు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలు, ఆధ్యాత్మిక పరంగా ఎటువంటి సందేహాలు ఉన్నాయో ఆ సందేహాలన్నింటినీ కూడా నివృత్తి ప్రయత్నం నివృత్తి చేసే ప్రయత్నం చేసుకుందాం. మంచి విషయాలు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ.
అయితే మనకు షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అనేది మనం ప్రత్యేకించి మార్గశిర మాసంలో జరుపుకుంటాం. కానీ షష్ఠి తిథి అనేది ప్రతి మాసంలో వస్తుంది. ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించే వాళ్ళు, వివాహం ఆలస్యం అయ్యేవారు కానివ్వండి, సంతాన విషయంలో ఇబ్బందులు ఉన్న వాళ్ళు, సంతానం ఆలస్యమైన వాళ్ళు కానివ్వండి, దోషాలతో బాధపడే వాళ్ళు కానివ్వండి, ఆరాధించడం చూస్తూ ఉంటాం. కొంతమంది ఫలితాలు వస్తుంటాయి, కానీ కొంతమందికి ఫలితాలు రావు. మరి ఫలితాలు రానోళ్ళకి ఎన్నెన్నో సందేహాలు ఉంటాయి. ఎందుకని మేము చేస్తున్నాము కానీ అవ్వట్లేదు, ఎందుకు అవ్వట్లేదు అంటారు. అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే షష్ఠి రోజున ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి?
ముందుగా అందరికీ జై శ్రీమన్నారాయణ. మనము ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి ఏదైతే ఈ సుబ్రహ్మణ్య స్వామివారి షష్ఠి ఉందో ఇది మార్గశిర మాసంలో ఎందుకు చేసుకుంటాము అంటే కార్తీక మాసం మునుపుడుగా, అంటే కార్తీక మాసం వెళ్ళగానే వచ్చేది మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో ఈ సుబ్రహ్మణ్య షష్ఠి చేసుకోవడానికి ప్రత్యేకించి విషయం ఏంటంటే కుమారస్వామి, అదే శివుని యొక్క పుత్రుడు, శివుని పార్వతి పుత్రుడు కుమారస్వామి. ఈ కుమారస్వామి అవతార పురుషుడుగా ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిగా అవతరించారు. దీనికి చాలా పెద్ద స్టోరీ ఉంది, మనకున్న సమయం అనేది సరిపోదు. ఒక నా ఒక విధి విధానాల్లో కొన్ని కాలాల పరిమితి అవతలన ఒక రాక్షసుణ్ణి వధించడం వలన ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించడం, ఈ సుబ్రహ్మణ్య అవతారం అనేది ఒకటి ఉన్నది. అందులోనూ సుబ్రహ్మణ్య అంటే శివుడు, అందులో విష్ణువు కూడా ఉంటారు. సుబ్రహ్మణ్య పేరులో ఆ ఒక యుద్ధం తర్వాత ఆ ఒక ఎవరైతే రాక్షసుడు ఉన్నారో ఆయన మరణించిన తర్వాత శివుడు విష్ణువు ఇద్దరు ఉండాలని చెప్పేసి అని ఈ పేరు నామకరణం చేశారు. అందులోనూ అమ్మవారి పీఠం కూడా ఉంటుంది. అందులోనూ లలితాదేవి అమ్మవారు కానివ్వండి, పార్వతీదేవి అమ్మవారు కానివ్వండి, అందరూ కూడా అందులో ఉండేలాగా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు అని చెప్పేసి అని నామకరణం చేశారన్నమాట.
ఓకే.
శుభ్ర అంటే శివుడు, మన్య అంటే విష్ణువు, స్వామి అంటే అన్ని ఇందరూ కలిసి పీఠంగా ఉండి అమ్మవారు ఉంటారనమాట.
ఆహా.
ఇప్పుడు హనుమాన్ ఉంటారనుకోండి, హనుమాను రూపం వచ్చేసి శివుడు ఉంటారు.
అవునండి.
హనుమాన్ యొక్క వెనక భాగంలో పార్వతి అమ్మవారు ఉంటారు. ఇప్పుడు హనుమాన్ మందిరంలోకి వెళ్ళి పూజ చేయాలి అంటే శివుడు పార్వతి అక్కడ ఉండేది అలానే సుబ్రహ్మణ్యేశ్వరుడు వాళ్ళ అబ్బాయే కాబట్టి ఆ సుబ్రహ్మణ్యేశ్వరు మేనమామ వచ్చేసి విష్ణుమూర్తి కాబట్టి ఇద్దరిని కలుపుకొని ఉన్నటువంటి వ్యక్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు.
అవును, ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి. ఓకే.
అయితే మనకున్నటువంటి రుగ్మతలు ఏవైతే ఆర్థిక సమస్యలు కానివ్వండి, అలానే మనకి మ్యారేజ్ మీరు అన్నారు, క్వశ్చన్లు ఇచ్చారు కదా, మ్యారేజెస్ లేట్ అయినా కూడా, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఒక్క అతన్ని కొలిస్తే ముక్కోటి దేవతలు కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అంటే ఆ పేరు నామకరణం చేసినటువంటి పుట్టినరోజుగా జరుపుకుంటున్నాం కాబట్టి ఆ పుట్టినరోజు కనుక మనం ఏదైనా సపోజ్ ఒక కామన్ మ్యాన్ ఒక మీరున్నారనుకోండి, మీ బర్త్డేకి ఏదైనా నేను ఒక చిన్నపాటి గిఫ్ట్ ఇచ్చాననుకోండి, మీకు ఎలాగా ఉంటుంది?
అవును. అవును.
బాగుంటుంది, హ్యాపీనెస్, హ్యాపీగా ఉంటుంది కదా.
అవును. చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. అవును.
అలానే ఒక దేవుని యొక్క పుట్టినరోజు, ఒక మంచి వ్యక్తి పుట్టినరోజు తరపున మనం విడిగా ఏ రోజు ఇచ్చినా కూడా కామన్గా ఉంటుంది.
అవును.
కానీ పుట్టినరోజు గిఫ్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది కదా, స్పెషల్గా ఉంటుంది.
స్పెషల్గా ఉంటుంది,
అందులో ఇంకోటి ఏంటంటే గిఫ్ట్ ఇచ్చిన తర్వాత మనకి ఏం కావాలనేది చూడటం చాలా ఈజీ కదా.
అవును అవును.
అందుకని మనం దోషాలు అనేది తీసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఆ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఏదైతే ఈ నామకరణం కుమారస్వామి నుంచి సుబ్రహ్మణ్య అవతారం ఎత్తినటువంటి రోజును గనక మనము మనస్ఫూర్తిగా ఏదైనా సమర్పించుకుంటే స్వామివారికి అభిషేకం కానివ్వండి, అర్చన కానివ్వండి, లేకపోతే పువ్వులతో చేసిన పువ్వులుగా పూజ కానివ్వండి, దీపారాధన కానివ్వండి, ఇలాగ వారి వారి విధానాల్లో వారి సమర్పించుకుంటే గనక ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సమర్పించుకున్న వాళ్ళందరికీ వాళ్ళ కోరికలు నెరవేరుతాయని మన ఆచారం, మన నమ్మకం.
ఓకే. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అంటే మనం ఎక్కువగా అంటే జంట నాగుల ప్రతిమలకి చేసే విధానమే అదినా, లేదంటే విగ్రహం ఏదైనా పెట్టుకొని చెయ్యాలా, ఆలయంలోనే చెయ్యాలా, ఇంట్లో విగ్రహం ద్వారా చేయొచ్చా, ఎలా అండి?
అయితే ఈ సుబ్రహ్మణ్య స్వామికి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంది ఏంటంటే ఈ నాగ పడిగలు అనేది వేరు, అలానే మానస అమ్మవారు అనేది వేరు, వీళ్ళది వేరే ఫ్యామిలీ అసలు.
అవును. ఆహా.
వీళ్ళకి వీళ్ళకి ఈ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధం లేదు. వాళ్ళ నాన్నగారు శివుడు పార్వతి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సంబంధము నాగపడిగల వల్ల. ఆ నాగరాజు కానివ్వండి, లేకపోతే మానస అమ్మవారు కానివ్వండి, వీళ్ళంతా ఏంటంటే ఉపదేవతలు. వీళ్ళు ఏంటంటే ఒక రాజ్యాన్ని పాలించేటువంటి ఉపదేవతలు.
ఓ.
వాళ్ళు ఒక్కొక్క రోజు మాత్రమే పూజ చేసుకోవాలి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం సుబ్రహ్మణ్య విగ్రహం ఉంటుంది, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహానికి పూజ చేసుకోవాలి. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇది సుబ్రహ్మణ్యుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఒక గురువు, బోధన కూడా చేస్తాడు, జ్ఞానం అని కూడా ఉంటుంది.
ఓ.
సుబ్రహ్మణ్య అంటే కూడా జ్ఞానం అని కూడా మనము పిలుచుకుంటాం అన్నమాట. జ్ఞానం జ్ఞానం బోధించేటువంటి వ్యక్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు.
జ్ఞానాన్ని ఇచ్చేవారు. ఓకే.
ఇప్పుడు మనకి చూస్తే చిన్నపిల్లలు ఏదైనా చెవులు ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, మనకి వాళ్ళకి ఈఎన్టీ ఉంటుంది కదా, ముక్కు చెవులు కళ్ళు ఇలాగా బాల అరిష్ట రోగాలని ఉంటాయి చిన్నపిల్లల్లో.
అవును.
ఈ ప్రాబ్లం ఉంటే కూడా పుట్టలో పాలు పోసి మన్ను తీసుకొచ్చి పూస్తారు, అవి తగ్గిపోతాయి.
అవునండి.
అలానే సుబ్రహ్మణ్యేశ్వరుడు జ్ఞానాన్ని ఇస్తాడు, మనిషిలోకి చైతన్యం జ్ఞానం ఇస్తాడన్నమాట, ఒక వెలుగుని నింపుతాడు సుబ్రహ్మణ్య స్వామి. అందుకని చెప్పేసి అని ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసిన దగ్గర అభిషేకం చేసుకుంటే ఉత్తమం. ఈ నాగపడగలకి చేసుకోవచ్చు, పుట్టల దగ్గర చేసుకోవచ్చు, కానీ ప్రత్యేకించి సుబ్రహ్మణ్య స్వామి వారి చేయటం ద్వారా మంచి జరుగుతుందని మనకి ఆచారాలు చెప్తా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మానసదేవి అమ్మవారి దగ్గర కూడా పూజ చేసే విధానాలు ఉన్నాయి, సుబ్రహ్మణ్య షష్ఠిలో చేసే విధానాలు ఉన్నాయి.
ఈ రోజునే చేయాలా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు? ఆ!
కాకపోతే ఒక గురువు రూపంగా చేస్తారు తప్పితే వాళ్ళకి చేస్తే సుబ్రహ్మణ్య స్వామి వారి చేసినట్లయితే కాదు.
ఆ!
ఆహా!
అక్కడికి వెళ్ళలేని వాళ్ళు, వాళ్ళకి దగ్గర అందుబాటులో లేని వాళ్ళు ఏంటంటే ఏదో ఒక సాటిస్ఫాక్షన్ మనకు ఉండాలి కాబట్టి ఆ నాగపడిగల దగ్గర, పుట్ట దగ్గర చేసే విధానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని కార్తీక మాసంలో మనకి నాగుల చవితి, నాగుల పంచమి వస్తాయి.
అవునండి.
అంటే వాళ్ళకి ముందుగానే వస్తుంది, సుబ్రహ్మణ్య షష్ఠి కన్నా ముందుగానే వాళ్ళకి వస్తుంది.
హ్మ్. హుహు.
అప్పుడు ఆ పుట్ట దగ్గర చేస్తారు. ఇప్పుడు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహానికి మాత్రమే చేయాలి.
హ్మ్.
లేదు అంటే కొంతమంది దక్షిణామూర్తికి చేస్తారు.
ఆహా!
దక్షిణామూర్తి అనేది మనకి మ్యాక్సిమం అన్ని ప్రదేశాల్లో తక్కువ ఉంటుంది.
అవును. అవును.
అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి టెంపుల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చేస్తారు.
హ్మ్.
మరొకటి ఏంటంటే అయ్యప్ప స్వామి వారికి కూడా ఆ రోజున ప్రత్యేకించి అభిషేకాలు చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే అందుబాటులో లేనటువంటి ఆలయాలు ఏమైనా ఉంటే అప్పుడు అయ్యప్ప స్వామివారు కానివ్వండి, లేదా ఇంకేదైనా గురువు ఆలయంలో కానివ్వండి పూజలు చేసే విధి విధానాలు ఉన్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇందులో కొన్ని రాష్ట్రాల్లో అయితే చంద్రుడికి కూడా మనము సాయంత్రం సాయం సంధి వేళలో ఒక చంద్రుడికి చూపించేసి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఏరులు కానివ్వండి, సెల ఏరులు కానివ్వండి, వాళ్ళ దగ్గరలో కాలువలు కానీ చెరువులు కానీ ఉంటే దీపం వదిలేటువంటి ఆచారం కూడా కొన్ని ఏరియాల్లో మనకి నార్త్ సైడ్ ఎక్కువగా చూస్తాం.
ఆ! హ్మ్. అంటే మనం కార్తీక మాసంలో నది ద్వీపాలు వదిలినట్టా?
ఎందుకంటే ఎస్ కార్తీక మాసంలో మనం ఏదైతే చేస్తామో, ఈ పోలిపాడ్యం రోజు ఏదైతే చేస్తామో, ఈ పోలిపాడ్యం అయితే పెద్దవాళ్ళకి చేస్తాం.
హుహు. హ్మ్. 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 ఓకే.
కార్తీక మాసంలో అయితే మనము, మన ఆరోగ్యము, మన ఆర్థిక స్థితి, అలానే ఇంట్లో అందరూ బాగుండాలని చేస్తాం. అయితే మనకి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున అన్ని రకాల గ్రహరీత్యా దోషాలు పోవాలని దీపారాధన చేసేటువంటి ఆచారం కూడా కొన్ని రాష్ట్రాల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యన మీడియా కొంచెం అయిపోయిన తర్వాత మీలాంటి వాళ్ళు దీన్ని వెలుగు తీయటం ద్వారా ఇంకా కొంచెం బయటకు వచ్చేసి అందరూ కూడా దీన్ని ఆచారంగా చేసుకునే దానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. అవగాహన. హ్మ్.
ఇప్పుడు మనం కూడా గత కొన్ని సంవత్సరాలను చూస్తే మన ఏరియాల్లో కూడా దీపారాధన సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కూడా సాయం సంధి వేళల్లో దీపారాధన వదిలేది చాలా వరకు చూస్తూ ఉన్నాం మనము.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఆ స్వామివారి యొక్క పూజ చేసుకునేటువంటి పద్ధతి వేరే ఉండిద్ది.
హ్మ్. ఆ!
సో అభిషేకం దోషాలు ఉన్న వాళ్ళకైతే ఇలా చేసుకునే దానికి పద్ధతి ఉంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఆ దోషాలు అలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా పరిహారం చేయాలని చెప్పి దానికి తగ్గట్టుగా పురోహితుల సమక్షంలో, పండితుల సమక్షంలో పూజలు అని చెప్పి ఇలాంటివి చేస్తూ ఉంటారు. అవి చేస్తేనే దోషం తొలగిపోతుంది అని. మరి ఇప్పుడు మనం చేసే ఈ చిన్నపాటి అభిషేకము, ఈ పూజ, ఆరాధన వల్ల ఆ దోషం తొలగిపోయే అవకాశం ఉంటుందంటారా?
అవును, అదే మనం అనుకున్నట్టుగా ఏంటంటే మనకి ఇప్పుడు ఏదైతే పూజ విధానం స్వామివారి పుట్టినరోజు సందర్భంగా మనము స్వామివారి దగ్గరికి వెళ్ళేసి అర్చన చేసినా, మనం హారతి తీసుకున్నా, లేకపోతే నారికేళం కొబ్బరికాయను మనం సమర్పించుకున్నా కూడా ఆ స్వామివారి దీవెనలు అనేది మన మీద ఉండేసి మన మీద ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోయేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
హ్మ్. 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 ఆహా!
అందులోనూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఎలాంటి గ్రహ దోషమైనా, అంటే శుక్రదోషం కానివ్వండి, కలత్ర దోషం అంటారు, శుక్రదోషం కానివ్వండి, లేకపోతే కుజదోషం కానివ్వండి, కాలసర్పదోషం, నాగదోషం, అలానే పూర్వీకుల దోషం కూడా తొలగిపోయేది తొలగిపోయేలాగా ఉండేందుకు ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ చాలా మందిలో చూస్తూ ఉంటే పెళ్ళిళ్ళు లేట్ అవ్వడానికి కుజదోషం ఒకటే కారణం కాదు, కాలసర్పదోషం కూడా కారణం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
అలానే ఈ కాలసర్పదోషం, రాహుకేతు దోషం కూడా ప్రత్యేకించి హోమాలు, ప్రత్యేకించి పూజలు చేస్తే చాలా అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కనుక చిన్నపాటి అభిషేకంతో ఆ హనీనో పంచామృత అభిషేకమో చేసుకుంటే వాళ్ళ వాళ్ళ ఓపిక కొంది చేసుకోవడం వలన ఆ కొంతవరకు ఒక ఫిఫ్టీ శాతం వరకు కూడా ఆ దోష విమోచనం అయితే అయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉందని మన శాస్త్రం చెప్తా ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
కావున
అంటే ఒక్కొక్క దోషాన్ని బట్టి ఒక్కొక్క పదార్థము, ద్రవ్యం తీసుకొని అభిషేకం చేయాలా? అన్ని రకాల దోషాలు, ఇప్పుడు నాకు ఏ దోషం ఉందో నాకు తెలీదు. నాకు ఏ దోషం ఉన్నా తొలగిపోవాలి అని నేను చెప్పి ఆ రోజు పూజ చేయాలి అంటే ఎటువంటి ద్రవ్యంతో చేయొచ్చంటారు?
ఖచ్చితంగా అయితే మనకి దోషం తెలియదు.
హ్మ్.
పెళ్ళి లేటుగా అవుతుందంటే మనకి చాలా రకాల దోషాలు ఉంటాయి. కాలసర్ప దోషం ఉండొచ్చు, మనకి కుజ దోషం ఉండొచ్చు, కలత్ర దోషం ఉండొచ్చు. కలత్ర దోషం అనేది మగవాళ్ళలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
ఆహా!
ఈ దోషాలు అన్నీ ఉన్నా కూడా పంచామృత అభిషేకము, అలానే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఐదు కొబ్బరికాయలు కొట్టాలి.
హ్మ్. ఐదు.
ఐదు మినిమం ఐదు కొబ్బరికాయలు కొడితే ఎలాంటి దోషం ఉన్నా సరే, ఏ దోషమైనా పంచభూతాల నుంచే వస్తుంది.
హ్మ్.
గ్రహాలు తొమ్మిది ఉన్నప్పటికీ పంచభూతాల నుంచే మనకు దోషాలు వస్తాయి.
హ్మ్. ఓకే.
అందుకని గ్రహాలు అనేది అతీతంగా ఉన్నా మితంగా ఉన్నా కూడా ఐదు కొబ్బరికాయలు కొట్టేసి ఒక చిప్ప కూడా మనం తీసుకొని ఇంటికి రాకూడదు.
హ్మ్.
ఐదు కొబ్బరికాయలు సమర్పించాలి.
ఆహా! ఆ!
ఐదు కొబ్బరికాయలకు సమర్పించినట్టయితే మీకున్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మ్యాక్సిమం పటాపంచలేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎవరైనా చేయించుకోవాలనుకుంటే కూడా ఆ రోజు ఏదైనా హోమం చేయించుకుంటే కూడా మరీ మంచి అనుభూతి ఉంటుంది, మరీ మంచి కాలం కూడా బాగుంటుంది, కలిసి వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అలానే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కనుక మనము మనది నాగమణి అని దొరుకుతాయి మనకి, నేను చూపిస్తాను మీకు.
ఆహా! అలాగే అండి.
ఆ నాగమణి అనేది మనకి ఇలా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఇది నాగమణి ఇలా ఉంటుంది.
ఓకే.
ఈ నాగమణి అని ఉంటుంది మనకి.
హ్మ్.
ఒకవేళ ఏంటంటే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కుదరకపోతే ప్రతి మాసంలో కూడా షష్ఠి అనేది వస్తుంది.
హ్మ్. అవునండి.
అలానే అశ్విని నక్షత్రము, అలానే శతభిష నక్షత్రము, ఇలా కొన్ని నక్షత్రాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ నక్షత్రాలు లేదా సుబ్రహ్మణ్య షష్ఠి కాకుండా షష్ఠి రోజున పూర్తి షష్ఠి ఉన్న రోజున కనుక ఏ తిథి అయినా పర్వాలేదు.
హ్మ్. ఓకే.
ఆ తిథిలో కూడా మనకి అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కుదరాలి దొరకాలి అంటే అవ్వదు.
అవును. అవును.
అని పన్నెండు తిథులలోనూ మనకి పన్నెండు మాసాలను వచ్చేటువంటి షష్ఠి రోజున కూడా ఇది మనము దిష్టి తీసుకొని, ఇది కేవలం నాగమణి, ఈ నాగమణిని కనుక మనము మనం ఇలాగా ఇలా చూయించుకొని మనకి ఏ దోషాలు ఉన్నాయో ఆ దోషాలన్నీ కూడా దీనిలో చెప్పుకొని క్లాక్ వైజ్గా ఎడం చేతిలో పెట్టుకొని మనకి ఇలా కింద నుంచి పైన వరకు ఇలా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ తీసేసుకొని కనుక ఇది ఎక్కడైనా పారేటువంటి నీటిలో కానీ వేసినట్టయితే, లేదా పొదలుగా ఉన్న చెట్ల దగ్గర ఇది కాల్చేసేయాలి కాల్చేసేయాలి.
షష్ఠి. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఓకే. కాల్చాలి. హ్మ్.
ఎవరైతే తీసుకుంటారో వారు కాల్ చేసుకుంటే వాళ్ళకున్నటువంటి సర్వ దోషాలు, నవగ్రహాల నుంచి ఛాయాగ్రహాలు రెండు, ఈ పదకొండు గ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలన్నీ కూడా పటాపంచులైపోయేసి వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి ఆర్థిక స్థితులు కావచ్చు, హెల్త్కి సంబంధించి కావచ్చు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కావచ్చు, జాబులో సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు, ఇదే విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి అన్ని రకాల దోషాలు అనేది తొలగిపోయి ఆ విఘ్నాలు అనేది ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అందుకని ఇది కూడా యూజ్ అవుతుంది అనమాట.
ఓకే.
తక్కువ రేట్లో ఎక్కువ ప్రతి ప్రతిఫలం అనేది ఉంటుంది ఎక్కువగా.
ఫలితం.
అందుకని ఇది కూడా వా వాడుకోవచ్చు.
హ్మ్.
సంతోషం అండి. చాలా మంచి విధానాన్ని ఆ రోజున మనం ఆచరించాలి అని చెప్పి తెలియజేశారు. ఒకవేళ ఆ రోజు కుదరని వాళ్ళు బాధపడే అవకాశం కూడా లేకుండా మనం ప్రతి మాసంలో వచ్చే షష్ఠికి ఉపయోగించుకునే మంచి విధానాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.